అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Rebel star Prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. త్వరలోనే ప్రభాస్ రాజాసాబ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ప్రభాస్ డ్యూయల్ రోల్లో నటిస్తున్న రాజాసాబ్ సినిమాకు మారుతి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ మూవీతో పాటు డైరెక్టర్ హను రాఘవపూడి డైరెక్షన్లోనూ ఓ ప్రాజెక్ట్ చేస్తున్నాడు ప్రభాస్. ఈ సినిమాకు సంబంధించిన పూర్తి వివరాలను త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నారట. నిజానికి ఈ ప్రాజెక్ట్స్ తర్వాత ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో సలార్ 2, నాగశ్విన్తో కల్కి 2 చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు డైరెక్టర్ Sandeep Reddy Vanga దర్శకత్వంలోనూ ఓ సినిమా చేయబోతున్నారు. వీళ్ళిద్దరి కాంబోలో రాబోయే సినిమాకు స్పిరిట్ అనే టైటిల్ సైతం ఫిక్స్ కూడా చేసుకున్నారు. స్పిరిట్ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే Sandeep Reddy Vanga స్పిరిట్ పనులు మొదలుపెట్టేశారట. ఇటీవల ఈ సినిమాలో హీరోయిన్గా దీపికా పదుకొనేని ఫిక్స్ చేశాడు. కానీ ఊహించని విధంగా దీపికను ఈ సినిమా నుంచి తప్పించేశారు Sandeep Reddy Vanga. దీపికా కండిషన్స్ నచ్చకే Sandeep Reddy Vanga ఆమెను రిజెక్ట్ చేశారని తెలుస్తోంది. ఇక దీపికా ప్లేస్లో ఇప్పుడు మరో బాలీవుడ్ ముద్దుగుమ్మ తృప్తి డిమ్రీని సెలెక్ట్ చేశారట. యానిమల్ సినిమాతో ఓవర్ నైట్లో స్టార్గా మారిపోయింది ఈ అమ్మడు. ఇక ఇప్పుడు స్పిరిట్ సినిమాలో మరో ఇద్దరు ముద్దుగుమ్మలు కూడా నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. మలయాళ ముద్దుగుమ్మ మడోనా సెబాస్టియన్ తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితురాలే. ప్రేమం సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అలాగే శ్యామ్ సింగరాయ్ సినిమాలో నటించి మెప్పించింది. ఇక ఇప్పుడు ఈ చిన్నది ప్రభాస్ సినిమాలో ఛాన్స్ దక్కించుకుందని తెలుస్తుంది. ఈ భామతో పాటు మరో బాలీవుడ్ ముద్దుగుమ్మ వామికా గబ్బి కూడా నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే స్పిరిట్ సినిమాలో ముగ్గురు భామలు నటిస్తున్నారని టాక్ అయితే వినిపిస్తుంది. త్వరలోనే దీనిపై ఓ క్లారిటీ రాబోతుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.